బా.
AITU, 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 TV mechanic union.
Union సభ్యులకి న్యాయం జరగాలి.
మన కోరికలు తీర్చాలి. అందరికి ఇవ్వాలి. టీవీ మెకానిక్ కోరికలు
నెరవేర్చాలి. TV mechanic.
Union,
television day సందర్భంగా ప్రతి రాష్ట్రంలోని ప్రతి జిల్లా కలెక్టర్ గారిని కలవాలని మా ఏయుటియు సంఘం నిర్ణయించారు. ఆ సందర్భంగా ఈరోజు రాయచోటి యూనియన్ అన్నమయ్య జిల్లా తరపున ప్రతి లోకల్ నియోజకవర్గం నుంచి కలెక్టర్ని కలవడానికి ఒక వినతి పత్రం ఇచ్చి మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి కలెక్టర్ గారిని కలిశాము. వారు ఎంతో సహృదయంతో మా విన్నపాన్ని వివరించి ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతామన్నారు. మాకు ట్రేడ్ యూనియన్లో చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే చాలామంది ఇండ్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వారికి కూడా పక్కా గృహ నిర్మాణం కింద ప్రతి ఒక్కరికి ఇండ్లు కేటాయించమని కలెక్టర్ గారిని కోరాము. వారు ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తామని తెలియజేశారు. అలాగే ఈరోజు వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా కలెక్టర్ గారిని కలిసి వారిని సత్కరించడం జరిగింది. కాబట్టి మా యొక్క సమస్యలను కలెక్టర్ గారు చాలా సహృదయంతో విని స్పందించారు, చాలా చక్కగా స్పందించారు. వారికి మా ధన్యవాదాలు. ట్రేడ్ యూనియన్ తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజెప్తున్నాం.
ఈరోజు మనము వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా ఏఐటియు యూనియన్ ద్వారా మనకి రిజిస్టర్ యూనియన్ ఉంది సార్, ట్రేడ్ యూనియన్. దీని సందర్భంగా రాష్ట్రమంతటా మేము కలెక్టర్ ఆఫీస్లో మన సమస్యలను, ఇబ్బందులను, మన స్కిల్ డెవలప్మెంట్ గురించి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ గురించి మనం అనుకున్న రాలేకపోయినాయి. కాబట్టి మన కలెక్టర్ గారిని కలిసి ఈ సమస్యలను తీర్చాలని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని అర్జీ ఇవ్వడం జరిగింది sir. Thank you.
Union technician మిత్రులందరూ మదనపల్లి నుంచి అలాగే చిట్వేలు నుంచి వచ్చిన సభ్యులందరూ మనం అందరం కలిసి కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము. ఇక్కడ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మన ఈరోజు వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా మనం అందరం కలిసి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. AITU, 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 World Television Day, ఓకే.
ఈరోజు వరల్డ్ టెలివిజన్ డే కలెక్టర్ గారిని కలిసినప్పుడు మాకు యూనియన్ తరపున రాయచోటి జిల్లా మొత్తం అన్నమయ్య జిల్లా తరపున రాయచోటిలో ఒక యూనియన్ భవనానికి కూడా మేము అర్జీ ఇవ్వడం జరిగింది. దానికి కూడా కలెక్టర్ గారు స్పందించారు. వారు స్పందించి సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. వారికి మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం యూనియన్ తరపు నుంచి.
ఓకే.
ఈరోజు వరల్డ్ టెలివిజన్ కొంచెం క్యాన్సల్ చేసి మళ్ళీ చెప్పాను. ఈరోజు వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా మనము అన్నమయ్య జిల్లా డిస్టిక్ కార్యవర్గ సభ్యులందరూ కలిసి మన కలెక్టర్ గారితో వినతి పత్రం ఇచ్చి కలిసిపోదామని చెప్పి వచ్చినాం సార్. మా సమస్యలను సార్ ముందర తీరుస్తారనేసి ఆశిస్తున్నాం సార్. ఓకే.